మార్నింగ్ మన్నా గ్రూపును నైనా మరి దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి బిడ్డను నైనా ఆశ కలిగి నైనా మరి వాక్యం అనే ఆహారాన్ని భుజించుటకు సిద్ధపాటును దయచేయమని వేడుకుంటున్నాం. సహాయం చేయండి. గల మా నాయన, మీకే వందనాలు స్తోత్రాలనైనా తండ్రి. ప్రార్థన ద్వారా, ఆరాధన ద్వారా మీరే మహిమపరుచుకున్న విధానాన్ని బట్టి మీకే వేలాది వేల స్తోత్రములు వందనాలు చెల్లించుకుంటున్నాం నాయన. మరి నా తండ్రి, ఇప్పుడు నైనా నీ బిడ్డ వాక్య ధ్యానంలోనికి వెళ్చుండగా ప్రభా, మరి మాకు ఏ వాక్యం అయితే అవసరమై ఉన్నదో, ఆహారం అయి ఉన్నదో నైనా మాకైతే తెలియదు ప్రభా. తండ్రి, మీరు సర్వం ఎరిగి ఉన్న గొప్ప దేవ, మీరు సహాయం చేయండి, కృప చూపించండి. ఆ బిడ్డ నోటి బూరగా మీరు వాడుకోండి తండ్రి, సహాయం చేయండి తండ్రి. విన్న వాక్యాన్నైనా మా హృదయాల్లో ఫలించులాగున సహాయం చేయండి, కృప చూపించండి తండ్రి. 30అంతలు, 60అంతలు, 100అంతలుగా నైనా మా హృదయంలో వాక్యం నాటబడి మేము ఫలించులాగున మాకు సహాయం చేయమని తండ్రి, వాక్యం వింటున్న ప్రతి బిడ్డను మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోమని తండ్రి, ఆది అంతం మీరే తోడుగా ఉండి నడిపించమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామాన్ని బట్టి బ్రతిమాలి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్.
ఆమేన్. అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రం. తండ్రి అయిన దేవునికి మన ప్రభు అయిన మన తండ్రి అయిన దేవునికి మన ప్రభు అయిన యేసు క్రీస్తుకు మన ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవునికి నిత్యము స్తుతి స్తోత్రములు, ఘనత మహిమ ప్రభావములు కృతజ్ఞతాపూర్వకంగా మన వలన సంఘము ద్వారా సదాకాలము కలుగునుగాక. ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు మా యందును భూమి యందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా ఎడల అపరాధములు చేసిన వారిని మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము మా అపరాధములను మా రుణములను మీరు క్షమించుము. మమ్మను శోధనలోకి తేక దుష్టు నుండి లేక కీడు నుండి మమ్మను తప్పించుము. ఎందుకనగా రాజ్యము, బలము, మహిమయు నిరంతరము నీవై ఉన్నవి మా తండ్రి. ఆమేన్.
మరి మనము మార్నింగ్ మన్నాలో ఇంకొక పుస్తకాన్ని మొదలుపెట్టే ముందు కొన్ని రోజులు వెయిట్ చేయాలని ఆలోచన ఉంది. మరి దేవుని కృపను బట్టి ఈరోజు 63వ కీర్తనలో కొన్ని వచనాలు మనము ధ్యానించుకుందాం. 63వ కీర్తనలో కొన్ని వచనాలు మనము ధ్యానించుకుందాం. దేవా, నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెదుకుదును. O God, thou art my God, early will I seek thee. Hallelujah. మొదటి ప్రాధాన్యత, మనము ఎవరినైతే ఇష్టపడుతున్నామో, ఎవరినైతే ప్రేమిస్తున్నామో, ఎక్కువగా దేని ఎడల మనం ఆశ కలిగి ఉన్నామో దానికి మనము మొదటి ప్రాధాన్యత ఇస్తాం. ఇక్కడ దేవుణ్ణి వెదుకుటను బట్టి, దేవుని కొరకు కనిపెట్టుకొని ఉండుటను బట్టి, మనము మన ఆశను బట్టి, మన ఆసక్తిని బట్టి దేవా నా దేవుడవు నీవే అనే విషయాన్ని మనము ప్రకటిస్తూ ఉన్నాం. చాలామంది అవునా, మరి ఏ సమయంలో ప్రార్థన చేసుకుంటే ఏమి, ఎప్పుడు ప్రార్థన చేసినా దేవుడు వింటాడు కదా. అవును, ఖచ్చితంగా వింటాడు, దాంట్లో అనుమానం లేదు. మనము ప్రాధాన్యత ఇచ్చినా ఇయ్యకున్నా ఆయన మనందరికీ ప్రాధాన్యత ఇచ్చి తన ప్రియకుమారుణ్ణి మనందరి కొరకు అనుగ్రహించినాడు. అవునా, మరి అధికముగా ఎంతో ప్రేమించినాడు కాబట్టి అంతకంటే శ్రేష్టమైన బహుమానాన్ని దేవుడు మనకి ఇవ్వలేడు. అంత గొప్ప బహుమానముగా మన ప్రభు అయిన యేసుక్రీస్తును దేవుడు మనకిచ్చినాడు. మరి దేవాది దేవుణ్ణి వెతుకుటను బట్టి మనము ప్రకటిస్తూ ఉన్నాం, నా దేవుడవు నీవే, నా ప్రాధాన్యత నీకే, నా ఆశ నీ మీదనే, నా ఆధారము నీవే, నా ఆశ్రయము నీవే, నా ఆనందము నీలోనే, నా ఆశీర్వాదము నువ్వే ప్రభువా, నా ఆదరణ నువ్వే తండ్రి అని ఆయనను ఆధారం చేసుకుంటూ ఉన్నాం. దేవుని కృపను బట్టి వేకువనే వెదకడం, తెల్లవారుజామున మొదటి గడియలో మరి ఆయన పాదముల సన్నిధిలో కూడుకోవడాన్ని బట్టి మనము ఈ విషయాన్ని ప్రకటించు వారమై ఉన్నాం. దేవుని మహాకృపను బట్టి మరి ఇక్కడ కీర్తనకారుడు తెలియజేస్తున్నాడు, వేకువనే నిన్ను వెదుకుదును.
మరి ప్రతి ఉదయము దేవుని యొక్క పాదముల సన్నిధిలో మనము చేరుటను బట్టి, ఆయనను స్తుతించి ప్రార్థించి ఆరాధించుకోవడాన్ని బట్టి, ఆయన వాక్యమును ధ్యానించడాన్ని బట్టి మనము ఆయన మాటలు తెలుసుకోవాలనేటువంటి ఆశను కలిగి ఉన్నాం. ఆయన ఉద్దేశాలేంది, ఆయన ఆలోచనలేంది, అవునా, మనల్ని ఏ విషయంలో ఆయన గద్దిస్తున్నాడు, హెచ్చరిస్తున్నాడు, ఆదరిస్తున్నాడు, నేర్పిస్తున్నాడు అనే సంగతులను మనము వేకువనే వెతకాలి. ఎందుకు వేకువనే వెతకాల? వేకువనే ఎట్లా వెతకాలి అంటే దేవుని వాక్యం సెలవిస్తుంది, నీ బలమును నీ ప్రభావమును చూడవలెనని పరిశుద్ధ ఆలయము వైపు, పరిశుద్ధ ఆలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టి ఉన్నాను. అంటే దేవుని యొక్క మందిరములో దేవుని యొక్క ప్రభావమును, దేవుని యొక్క బలమును మనము చూడాల. ఆయన ప్రత్యక్షతలోకి మనం రావాల. దాని కొరకు నేను ఆశతో కనిపెట్టుకొని ఉన్నాను, ఎంతో ఆశతో కనిపెట్టుకొని ఉన్నాను అని కీర్తనకారుడు తెలియజేస్తున్నాడు. వేకువని తెల్లవారుజామున నీ మందిరంలోకి వచ్చి నీ పరిశుద్ధ ఆలయమందు నీ కొరకు కనిపెట్టుకొని ఉన్నాను ప్రభువా, నీ బలమును నీ ప్రభావమును నేను చూడాల. లోకములో ఉన్న బలహీనతలు, లోకములో ఉన్న చీకటి, లోకములో ఉన్న పాపము, వీటిని కాదు ప్రభువా చూడాల్సింది నేను. ప్రభువా నిన్ను చూడాల. చాలామంది తమకిష్టమైన వారిని చూడ్డానికి అవునా పొద్దున కళ్ళు తెరుస్తూనే వాళ్ళను చూడాలా అని ఇష్టపడతారు, ఆశపడతారు. మొట్టమొదట మనం ఎవరి వైపు చూస్తున్నామో, తెల్లవారుజామున లేచి ఎవరిని వెతుకుతున్నామో, ఎవరి వైపు చూస్తున్నామో, ఆయనలో మనం ఏం చూస్తున్నాం, ఎటువంటి ఆశతో మనం ఆయన కొరకు కనిపెట్టుకుని ఉన్నాం, ఇవన్నీ కూడా చాలా అంటే ముఖ్యం. దేవుని బలాన్ని మనం చూడాలా, దేవుని ప్రభావాన్ని మనం చూడాలా, ఆయన పరిశుద్ధ ఆలయమందు మనము కనిపెట్టుకొని ఉండాలా. దేవుడు నాతో మాట్లాడతాడు, దేవుని వాక్యాన్ని నేను చూడాలా. ఇటువంటి ఆశ ప్రతి ఒక్కరము వేకువనే కలిగి ఉండాల. చాలామందికి మరి ఇటువంటి ప్రాధాన్యత లేదు. వీలైనప్పుడు ప్రార్థన చేసుకుందాంలే, వీలైనప్పుడు వాక్యం చదువుకుందాంలే, వీలైనప్పుడు చర్చికి పోదాంలే. చాలామంది కుటుంబ ప్రార్థనలు కూడా చేసుకోరు. గుర్తించుకోండి, దేవుడు మనకిచ్చిన ధన్యత.
ఆయనను వెదకడానికి, ఆయన గురించి నేర్చుకోవడానికి, నా దేవుడు నువ్వే అని మనం చెప్పడానికి, సంఘముగా కూడుకోవడానికి, ఆయన ప్రత్యక్షతలో, ఆయన ప్రభావములో ప్రతి ఉదయము ఆయన బలముతో మనము దీవించబడ్డానికి దేవుడు మనకిచ్చినటువంటి కృప ఈ మార్నింగ్ మన్నా కార్యక్రమం. ప్రతి ఉదయము దేవుని కృపను బట్టి మరి ఎంతో అనుకూలతను కూడా దేవుడిచ్చినాడు. మనం చేయాల్సిందంతా ఒకటే, తెల్లవారుజామున నిద్రలేయడం, దేవుని వెతకడానికి ఆశ పెట్టుకొని ఆయనను వెతకడం, ఆయన ప్రభావం కొరకు కనిపెట్టడం, సంఘ సహవాసములో జాయిన్ కావడం. ఎంత ఆశతో కనిపెట్టుకొని ఉన్నాను అని చెప్తున్నాడంటే, నీళ్లు లేక ఎండియున్న దేశమందు నా ప్రాణము నీ కొరకు తృష్ణగొనియున్నది. నీ మీద ఆశ చేత నిన్ను చూడవలెనని నా శరీరము కృంగియున్నది, కృషించుచున్నది. అంటే దప్పిక. ఎటువంటి స్థలముల్లో? నీళ్లు లేక ఎండియున్న దేశమందు. ఎండాకాలంలో నీళ్లు లేనప్పుడు, అవునా, నీళ్లు దొరకని పరిస్థితుల్లో ఎంత దాహం అవుతుంది. అటువంటి దాహము మనమందరము కూడా దేవుని నిమిత్తము కలిగి ఉండాలి. మనము తెలుసుకోవాలా, ఆయన పరిశుద్ధ ఆలయములోనే, ఆయన సంఘములోనే ఆయన ప్రత్యక్షత ఉంది. ఆయనను మనము చూడగలము. కాబట్టే వేకువనే తెల్లవార్తనే మరి కీర్తనకారుడు ఆయన ఆలయంలోకి వచ్చి ఆశతో కనిపెట్టుకుంటున్నాడు. ప్రభువా, నిన్ను చూడాలా, నీ ప్రత్యక్షతను, నీ బలాన్ని, నీ ప్రభావాన్ని నేను చూడాలా. ఇంకెక్కడ దొరకదు ఆయన ప్రత్యక్షత, ఇంకెక్కడా మనకు దొరకదు. మనము కేవలము ఆయన ఆలయములో ఆయనను చూడగలం. ఆయన నివాస స్థలం, ఎక్కడ ఇద్దరు ముగ్గురు ఎక్కడ నా నామమును చేరుతారో వారి మధ్యలో నేను ఉందును. మన కొరకే ఆయన వస్తాడు. మనము ఎదురు చూడాల, ఆశతో గుర్తించుకోవాలా. ఈ లోకమంతా చీకటి ఉంది, ఆయన వెలుగు మనకు దొరకదు. ఈ లోకమంతా దుష్టత్వముతో నిండి ఉంది, ఆయన నీతి మనకు దొరకదు. అవి ఎక్కడ దొరుకుతాయి అంటే, ఎక్కడైతే మనము సంఘముగా కూడుతామో, ఎక్కడైతే ఆయన ఆలయంలోకి మనం ప్రవేశిస్తామో అక్కడ మాత్రమే దొరుకుతుంది.
ఈ లోకములో దేవుని ప్రత్యక్షత కొరకు మనం హిమాలయాలు దాటినా, సముద్రాలు దాటినా, అవునా, ఖండాలు దాటినా మనకు దొరకదు. మనం ఎక్కడైతే ఇద్దరు ముగ్గురము ఆయన నామమున చేరుతామో ఆయన ప్రత్యక్షత మనతో మన మధ్యలో ఉంటుంది. ఇది మన విశ్వాసం. లోకములో లోకమంతా ఎండిపోయి ఉంది, జీవం లేదు అక్కడ. ఎక్కడైతే ఆయన నామమున చేరుతామో అక్కడ జీవపు ఊట పుడుతుంది, జీవ జలము మనకు దొరుకుతుంది. దప్పికతో రావాలంట దేవుని సన్నిధికి. ఎక్కడ లేదు ప్రభువా నా దాహమును తీర్చే జీవజలము, అది నీ యొద్ద మాత్రమే ఉంది. లోకమంతా ఎండిపోయింది ప్రభువా. లోకములో అనేకమైన మతాలు ఉన్నాయి, అనేకమైన మార్గాలు ఉన్నాయి, అనేకమైన విశ్వాసాలు ఉన్నాయి, అనేకమైన ఆచారాలు ఉన్నాయి. వాటి వల్ల నేను తృప్తి పొందకున్నాను. నా ప్రాణము నీ యందు మాత్రమే తృప్తి పడుతుంది తండ్రి. నీవు మాత్రమే నా దాహమును నా ఆశను తీర్చగలవు. ఎంతో ఆశతో నిన్ను చూడాలని నా శరీరము కృషించుచున్నది ప్రభువా అని కీర్తనకారుడు దేవుని ఎడల తనకుండేటువంటి ఆశను తెలియజేస్తున్నాడు. మనము ఎటువంటి ఆశను కలిగి ఉన్నాం? ఎప్పుడు కలిగి ఉన్నాం? అవునా? చాలామంది అవసరాల కొరకు మాత్రమే, అవునా, దేవుని సన్నిధిని ఆశ్రయించే వాళ్ళు ఉంటారు. దేవుని మీద ఆశతో మనము ప్రతి ఉదయము ఆయన కొరకు కనిపెట్టుకొని ఉండాలి. అనుదిన క్రైస్తవులుగా మనం ఉండాలి అంటే అనుదినము ఆయనను ఆశ్రయించే ఆశ మనలో ఉండాలి. దేవా, ప్రతి దినము నీ సన్నిధిలో కూడుకోవాలి దేవా. నా క్రైస్తవ జీవితము ఆదివారానికి పరిమితము కాకూడదు. నా క్రైస్తవ జీవితము నాయనా ఏదో ఒక పండక్కు పరిమితం కాకూడదు. ప్రతి దినము నేను ఒక క్రైస్తవునిగా నైనా నిన్ను చూచేవానిగా, నిన్ను వెతికేవానిగా, నీ కొరకు కనిపెట్టుకొని ఉండేవానిగా నేను ఉండాలి తండ్రి అని మనం ఒక నిర్ణయానికి రావాలి. ఒక బలమైన మన నిర్ణయం తీసుకోవాలి. మంచి నిర్ణయాలకు దేవుని సహాయం ఉంటుంది. ఖచ్చితంగా శోధన ఉంటుంది. మనము పాల్గొనకుండా ఉండడానికి, తెల్లవారుజామున లేకుండా ఉండడానికి రకరకాల కారణాలు ఉంటాయి. అవునా, రకరకాల సంజాయిషులు ఉంటాయి. కానీ మనలో ఉండే తృష్ణ, మనలో ఉండే ఆశ, మనలో ఉండే దాహము దేవుని యొద్దకు మనల్ని నడిపియాల. ఎన్ని గంటలకు పడుకున్నాము, చలికాలమా, ఎండాకాలమా, వానకాలమా, నిద్రను జయించడానికి అవున దేవుని మీద మనకంత ప్రేమ, ఆయన ప్రేమను మనం తెలుసుకుంటే మనము ఎందుకు ఆయనను ఆశించాలా అన్న విషయం కూడా మనకు అర్థమవుతుంది. మరణము కంటే బలమైన ప్రేమ ఆయనది. అటువంటి ప్రేమ ఆయన మన ఎడల కలిగి ఉన్నాడు కాబట్టి ఆయననే మనం ఆశ్రయించాలా, ఆయననే మనం వెతకాల. దేవుని వాక్యం సెలవిస్తుంది, నీ కృప జీవము కంటే ఉత్తమము, నా పెదవులు నిన్ను స్తుతించును. అవును తండ్రి, ప్రతి ఉదయము వేకువనే నేను నిన్ను వెతుకుతూ నీ ఆలయానికి వచ్చి నీ ప్రభావము నీ బలము కొరకు కనిపెట్టుకొని ఉంటాను ప్రభువా. వాటిని చూడాలని ఆశతో నేను దాహముతో నేను నీ సన్నిధికి వస్తాను తండ్రి. ఎందుకు అంటే నీ కృప ప్రతి ఉదయము నీ కృప నాకు కావాలా ప్రభువా. నా బ్రతుకు కంటే నీ కృప గొప్పది నాయన. అవును ప్రభువా, నా బ్రతుకు కంటే నీ కృప ఎంతో ఉత్తమమైనది. ఈ దినమంతా నా జీవన పోరాటములో నేను బలము పొందుకోవాలా, నీ ప్రభావములో నేను ఉండాలా. మనుషుల ప్రభావంలో కాదు నాయన, అవసరాల ప్రభావంలో కాదు, లోక ప్రభావంలో కాదు, నీ ప్రభావములో నీ బలముతో నా బలహీనతను మరియు లోక ప్రభావమును నేను జయించాల. నువ్వు ప్రతి ఉదయము కృపనిస్తావు ప్రభువా. ఈ రోజంతా నేను పోరాడుటకు నువ్వు కృపను ఉచితంగా ఇచ్చే దేవుడవు. నీ కృప నా జీవనాన్ని అంటే నా బ్రతుకును జయించడానికి నాకు సహాయం చేస్తుంది. నా బ్రతుకు పోరాటములో నాకెంతో సహాయం చేస్తుంది, నన్ను ఆదరిస్తుంది, ఆశీర్వదిస్తుంది, నా బలహీనతల్లో నాకు బలమిస్తుంది. లోక ప్రభావంలో నేను పడకుండా నీ ప్రభావంలో నీ కృప నన్ను నిలబెడుతుంది అని మనము గుర్తించి ప్రతి ఉదయము దేవుని సన్నిధికి చేరి ఆయనను స్తుతించి ఘనపరిచే వారిగా మనం ఉండాలి. మనం ఎప్పుడైతే తెలుసుకుంటామో, నేను పొద్దున ఒక గంట, నేను ఇచ్చే ఒక గంట నా 24 గంటలు జయించడానికి నాకు సహాయం చేస్తుంది. హల్లెలూయా. పొద్దున్నే మనం ఫోన్ ఛార్జింగ్ పెట్టుకుంటాం, అది ఆ దినమంతా మనకు ఉపయోగపడుతుంది. మన ఆత్మను క్రీస్తులో ఎప్పుడైతే మనం బలపరుస్తామో ఆ దినమంతా మన శరీర సంబంధమైన జీవితాన్ని జీవించడానికి మరి ఎంతో ఎక్కువగా మనకు ఉపయోగపడుతుంది. దేవుని స్తుతించి ఆయన కృపను మనం పొందుకోవాలి. నా మంచము మీద నిన్ను జ్ఞాపకము చేసుకొని రాత్రి జాముల యందు నిన్ను ధ్యానించున్నప్పుడు.
ఎప్పుడు జ్ఞాపకం చేసుకోవాలా దేవుణ్ణి? దేవా, పొద్దున్న లేస్తేనే నీ సన్నిధిలో నేను పాలు పంచుకోవాలా. పడుకునే ముందే, రాత్రిపూట పడుకునే ముందే జ్ఞాపకం చేసుకోవాలా, అలారం పెట్టుకోవాలా, ప్రార్థన చేసుకోవాలా. దేవా నాకు మెలకువ నివ్వు, ప్రభువా నిన్ను ధ్యానించాలా నేను. రాత్రి నుండే ఈ ఆశ మనము కలిగి ఉండాల. పడుకునేటప్పుడే, అవునా, పొద్దున్న లేస్తేనే నా దేవుని ఆలయంలో ఆయన ప్రత్యక్షతలో నేను ఉండాల, నేను సంఘ కూడికలో నేను పాలు పంచుకోవాలా, ఆయన పొద్దున్న లేస్తే నేను వెతకాల అని రాత్రే మనం ఆయనను ధ్యానించుకోవడం మొదలు పెట్టాలంట. అప్పుడు ఏం జరుగుతుంది? కొవ్వు మెదడు నాకు దొరికినట్లుగా నా ప్రాణము తృప్తి పొందుచున్నది. ఉత్సహించు పెదవులతో నా నోరు నిన్ను గూర్చి గానము చేయుచున్నది. మరి ఈ స్తుతులు, ఈ ఆరాధన రాత్రే మొదలైపోవాల మన ప్రాణములో. పొద్దున్న లేస్తనే నా దేవుని సన్నిధిలో నేను పాలు పంచుకుంటున్నాను. సంతోషం, ఉత్సాహం, భారం కాదు. అవునా? నిద్రను చాలామంది నిద్రపోవడానికి చూపించేటువంటి ఆసక్తి దేవుని సన్నిధిలో పాలు పంచుకోవడానికి చూపియరు. ఎందుకంటే మన ప్రాణమునకు దేవుని సన్నిధి ఎంత తృప్తినిస్తుంది అనేది వాళ్ళకు తెలియదు. శరీరాన్ని తృప్తిపరచడానికి నిద్రకు ప్రాధాన్యత ఇస్తారు. కానీ ప్రాణము తృప్తి పొందితే, మన లోపల ఉన్న ప్రాణము ఎంత ఉత్సాహం మన జీవితంలో ఉంటుంది. దేవుని కృపను బట్టి రాత్రి నుండే మనము జ్ఞాపకం చేసుకొని, వేకువనే నీ సన్నిధిలోకి నేను రావాలా ప్రభువా, మేమందరము పరిశుద్ధ ఆలయముగా, నీ మందిరముగా, నీ సంఘముగా, నీ శరీరముగా మేమందరము వివిధ చోట్ల నుండి పాలు పంచుకోవాలి తండ్రి. ప్రభువా, నా ప్రాణమును నేను తృప్తిపరచుకోవాలా, అది ఉత్సాహం ఇస్తుంది. దేవుని స్తుతించడానికి, దేవుని ఆరాధించడానికి రాత్రి నుండే మనం సిద్ధపడాలి. దేవునికి స్తోత్రం. దేవుని కృపను బట్టి దీని ప్రాధాన్యత మనం గ్రహించుకున్నట్లయితే నిద్రను మనము జయించగలం. మన శరీరాన్ని మనము జయించాలి. ఎందుకంటే మన శరీరము ఖచ్చితంగా నిద్రనే కోరుకుంటుంది. దానివల్ల మనకు ఏ ఉపయోగం ఉండదు. మన ప్రాణము దేవుని సన్నిధిని కోరుకుంటుంది. దేనికి మనము ప్రాధాన్యత ఇస్తున్నాం?
దేవుని కృపను బట్టి ప్రాణము ఖచ్చితంగా విలువైనది. శరీర కోరిక నెరవేర్చుట వలన, అవునా, అది మనకు మేలు చెయ్యదు. మన ప్రాణము దేవుని ఆశ్రయాన్ని కోరుకుంటుంది. కాబట్టి శరీరానికి కావలసినంత ఆహారము అన్నీ మనము చేస్తూనే ఉంటాం. ప్రాణమునకు మనము చేయగలిగిన మేలు ఏదైనా ఉంది అంటే దేవుని సన్నిధిలోకి వెళ్ళి దాన్ని దేవునికి అప్పగించడం. అప్పుడు ప్రాణము తృప్తి పొందుతుంది. ఒక పసిపాప లేదంటే పసిబాలుడు తన తల్లి ఒడిలోకి చేరుకున్నప్పుడు ఎంతగా తృప్తి పొందుతారో, ఎంతగా ఆదరణ పొందుతారో, అంతకంటే గొప్పగా మన ప్రాణము దాన్ని ఇచ్చిన వానిలో తృప్తి పొందుతుంది. కాబట్టి ప్రాణమును తృప్తిపరుస్తే ఆ దినమంతా ఉత్సాహంగా ఉంటుంది. రాత్రి నుండే జ్ఞాపకం చేసుకోవాలా, రాత్రి నుండే రిమైండర్స్ పెట్టుకోవాలా, అలారం పెట్టుకోవాలా, ప్రిపేర్ కావాలా, స్తుతించుకోవాలా, దేవుని సన్నిధిలో పాలు పంచుకోవాలా. ఇటు ధన్యత దేవుడు మనకు క్రీస్తు యేసునందు సంఘముగా కూడుటకిచ్చినాడు. తండ్రి అయిన దేవుడు మనందరిలో వ్యాపించి ఉన్నాడు. వివిధ చోట్ల నుండి పాలు పంచుకుంటున్న మనము దేవునిలో ఏకీభవించి ఉన్నాము, ఆయన ప్రభావములో ఉన్నాము, ఆయన ప్రత్యక్షతలో ఉన్నాము. ఇట్టి ధన్యత దేవుడు అనుదినము మనకిస్తున్నందుకు దేవునికి స్తోత్రములు, కృతజ్ఞతలు చెల్లిస్తూ ఆయన కృపను బట్టి దేవుడు మనల్ని ప్రేమించి మనకు అనుగ్రహించిన ఆయన రక్తమాంసాల్లో పాలు పంచుకుందాం. తండ్రి అయిన దేవ, మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము అని ప్రార్థన ద్వారా నువ్వు మాకు నేర్పించినావు. నైనా మా ప్రాణము నైనా నీ సన్నిధిని ఆహారముగా కలిగి ఉంది ప్రభువా. నైనా మా శరీరమునకు కూడా అనుదిన ఆహారము కావాలి, మా రక్తమునకు అనుదిన ఆహారము కావాలి. నా శరీరము నిజమైన ఆహారము, నా రక్తము నిజమైన పానము అని సెలవిచ్చినావు అయ్యా. యోహాను సువార్త 6:54లో నా శరీరము తిని నా రక్తము తాగువాడే నిత్య జీవము గలవాడు, అంత్యదినమున నేను వానిని లేపుదును అని సెలవిచ్చినావు. అయినా అనుదినము నీ సన్నిధిలో ప్రభువా మేము పోషించబడుతూ ఉన్నాము.
అయినా నీ యొక్క ప్రేరేపణలో మేము ఉండులాగున, నీ ప్రభావములో మేము ఉండులాగున మా ఆత్మను, మా ప్రాణమును, మా రక్తమాంసములను నీకు అప్పగించుకొనిచున్నాము. అయా, మా చేతిలో ఉన్న ఈ రొట్టెను మా ప్రభు అయిన యేసుక్రీస్తు శరీరముగాను, ఈ పాత్రలోనిది మా ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తముగాను ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున పలికి ప్రార్థించి విశ్వసించి రొట్టెను విరుచుట ద్వారా మా ప్రభు పొందినటువంటి గాయములను జ్ఞాపకం చేసుకొని, ఆయన చిందించినటువంటి రక్తమును మేము అంగీకరించి విశ్వసించి, మా ప్రభు శరీరమును నిజమైన ఆహారముగా తిని, మా ప్రభు రక్తము నిజమైన పానముగా తాగి, మా ప్రభు అయిన యేసుక్రీస్తునందు మేము, మా ప్రభు అయిన యేసుక్రీస్తునందు మేము, మాయందు మా ప్రభు అయిన యేసుక్రీస్తు ఏకముగా నిలిచి ఉన్నాము. అయ్యా, ప్రతి ఉదయము ఇట్టి ధన్యత ఇస్తున్నందుకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున నీకు కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాము నాయన. ఇది మొదలుకొని ప్రభువా, నీ ప్రభావములో మేము ఉంటూ నాయన, ఈ దినమంతా నాయన ప్రతి విషయములో నిన్ను ఘనపరచులాగున నీ బలముతో మేము జీవించినట్లు మమ్మల్ని ఆశీర్వదించండి. ఈ దినమంతా ఉత్సాహమును సంతోషమును క్రీస్తునందు మాకు దయచేయండి నాయనా. ఏ సౌకర్యం ఉన్నా, ఏ శ్రమ ఉన్నా నాయనా, సమృద్ధి అయినా లేమి అయినా, కష్ట సుఖాలను నాయనా, దుఃఖ బాధలను అన్నిటినీ అధిగమించడానికి మాకు సహాయం చేయండి. మేము కృంగిపోకుండా ప్రభువా మమ్మల్ని లేవనెత్తండి, మమ్మల్ని బలపరచండి, మాకు తెలివినివ్వండి, మాకు జ్ఞానమునివ్వండి, మాకు ధైర్యమునివ్వండి, మాకు బలమునివ్వండి. నైనా ఈ దినమంతా మీరు మాకు తోడుగా ఉండండి. ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ప్రార్థించి వేడుకొనుచున్నాం మా తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, మన ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుని సహవాసం అనుదినము మనకు తోడుగా ఉంటూ ప్రభు అయిన యేసుక్రీస్తు రాకడ వరకు క్రీస్తులో మనం నిలిచి ఉండులాగున దేవుడు మనల్ని పరిశుద్ధపరిచి ప్రతి ఉదయము ఆయన సన్నిధిలో పాలు పంచుకునేలాగున ఆశీర్వదించును గాక. ఆమేన్. దేవునికి స్తోత్రము, అందరికీ వందనాలు. దేవుని మహాకృపా కనికరమును బట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున తిరిగి రేపు ఉదయం మార్నింగ్ మన్నాలో పాలు పంచుకుందాం. పాలు పంచుకోలేకపోతున్న వారిని ఆహ్వానిద్దాం. మరి ఇటువంటి ఆశ కలిగి చాలామందికి అవకాశం ఉండదు, అటువంటి వారికి కూడా తెలియజేద్దాం. ఇట్లా సంఘ కూడిక ప్రతి ఉదయం ఆన్లైన్లో జరుగుతుంది, పాలు పంచుకుందాం. సంపూర్ణమైన ఆరాధన ఉంటుంది. దేవుని ప్రత్యక్షతలో పాలు పంచుకొని దినమంతా జయ.